అన్న జర వెనక జర.
He was never one of the chairman my ministry of minimum minimum wage workers. And another person is Doctor Dilip Kumar. Doctor Dilip Kumar and one third one is very devoted person, Yugandhar. Yugandhar, he worked with me, now also still he is working. These three persons. And first I will ask our madam Upal Sharma గారు సంక్షిప్తంగా మాట్లాడారు. టైం అయిపోయింది. ఎందుకంటే రాష్ట్రీయ ఏక్తా దివస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదిన సందర్భంగా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో senior I A S officers, I P S officers, I F S officers పాల్గొని ఏదైతే విషయం మీద పెట్టామో, దేశ సమగ్రత, దేశ సమైక్యత మరియు సివిల్ సర్వీసెస్ వారి యొక్క ఉన్నటువంటి ఒక బాధ్యత, ఈ విషయం మీద సుదీర్ఘంగా చర్చ జరిగి అనేక మంది పెద్దలు సూచనలు ఇచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్కి నిజమైనటువంటి నివాళి దేశ సమగ్రతను, దేశ సమైక్యతను కాపాడుతూ భిన్న ప్రాంతాలు, భిన్నమైనటువంటి భాషలు, భిన్నమైనటువంటి యొక్క ఆచారాలు, భిన్నమైనటువంటి యొక్క ఆలోచనలు ఎన్ని ఉన్నప్పటికీ ఈ దేశం అంతా ఒకటి అనేటువంటి భావన నేడు చాలా అత్యంత అవసరమైంది. ఎందుకంటే ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల అరవై సంస్థానాలను వారు విలీనం చేయడానికి చాలా కృషి చేశారు. అందువల్లే మన దేశం ఒక సమగ్ర సమైక్యతతో నిలబడైంది. అలాంటి గొప్ప మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప రాజనీతిజ్ఞుడు, దూరదృష్టి కలిగిన నాయకుడు. వారి వలనే హైదరాబాద్ నిజాం నవాబు నుంచి విమోచన చేయబడి భారతదేశంలో విలీనమైంది. కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ సమస్య కూడా వారు స్పష్టంగా షేక్ అబ్దుల్లా కానీ మిగతా వాళ్ళకు కానీ ధీటైనటువంటి సమాధానం చెప్పి ఈ తాత్కాలికంగానే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉంటుందని చెప్పారు. అలాంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని ఈరోజు ఈరోజు ఒకే దేశం ఒకే రాజ్యాంగం అనేటువంటి భావనను ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు తీసుకురావడం చాలా స్వాగతించదగ్గ విషయం. ఇది పటేల్ యొక్క ఆలోచన రూపానికి ఇది నిదర్శనమని నేను భావిస్తా ఉన్నాను. దాంతోపాటు ఈరోజు అతి ముఖ్యమైన అంశం ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ నీతి నిజాయితీతో నిర్భయంగా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని రాజ్యాంగం రూపొందించినటువంటి నియమావళిని దృష్టిలో మాత్రం ఉంచుకోవాలని, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమం, న్యాయం, ధర్మం అనేటువంటి సూత్రాల మీదనే ముందుకెళ్లాలని పటేల్ గారు సూచించినటువంటి దాన్ని ఇంకా సుదృఢపరచాలని, అలాగే పరిపాలన పారదర్శకమైన పరిపాలన, నీతివంతమైనటువంటి పరిపాలన రావాల్సిన అవసరం ఇంకా దేశానికి ఉందని, దానివల్లే ఈ దేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిర్మాణం అవుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంతమంది పెద్దలు విచ్చేసి ఈ కార్యక్రమంలో వచ్చిన సూచనలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్దార్ వల్లభాయ్ పటేల్కి నిజమైన నివాళి అంటే వారికి మనందరం కూడా దేశభక్తితోటి, స్వదేశీ భావంతోటి, అలాగే దేశం ముఖ్యం, నేషన్ ఫస్ట్, దేశం మొదలు నేను చివరికి అనేటువంటి ఆలోచన దేశ ప్రజల్లో రావాలని, అదే వారి నిజమైన నివాళులని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పెద్దలందరికీ నమస్కారం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని, అంటే నేను ఎందుకు ఒక్క నిమిషం అర నిమిషం అంటున్నారు, ఒక నిమిషం నాకు చెప్పాలి అని అనిపించిన విషయం ఏంటంటే, మా పెద్దలు దత్తాత్రేయ గారు మాత్రమే ఇటువంటి ఒక చోట చేర్చి మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మరి ఇప్పుడు వారి కుమార్తె విజయలక్ష్మి గారు కూడా ఇట్లా తను కూడా మొదలు పెడుతుంది.